Happy Diwali guys, have a safe Diwali.
So hello guys, అందరికీ హ్యాపీ సేఫ్ దివాళీ. సో మేమైతే ఇక్కడ crackers కొనడానికి అయితే వచ్చాము. ఈ ఏరియాలో చాలా crackers, fire works showroom అదే షాప్స్ అయితే ఉన్నాయి, కానీ చాలా రేట్ అయితే ఇస్తున్నారు. ఈ ఒక్క షాప్ దగ్గర కొంచెం సింగిల్గా తక్కువ రేట్లో అయితే ఇస్తున్నారు. మిగతావన్నీ అయితే సెట్ 1000 2000 అయితే అంటున్నారు అనమాట. అందుకని మేము ఎక్కడ కొనలేదు. సో ఇక్కడ ఒక్కటే కొన్నాం అనమాట.
So guys ఇక్కడైతే చూడొచ్చు, ఇదైతే రోడ్ క్రాస్ అయితే చేస్తుంది అనమాట.
వెళ్ళాడు నువ్వు నడుపు, వెళ్ళిపోండి మరి కారు.
చాలా స్లోగా చేస్తుంది అది.
చాలా స్లోగా అయితే రోడ్ క్రాస్ అయితే చేసింది.
అది కూడా దివాళీ.
గాయ్స్ హ్యాపీ దివాళీ. ఈరోజు అయితే మా ఫ్రెండ్ అమ్రీన్ వాళ్ళ అపార్ట్మెంట్కి అయితే వెళ్తున్నా. సో మీకైతే ఫుల్ వీడియో అయితే తీస్తానమాట. సో వాళ్ళ అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి అయితే BRC. So మీకైతే చూపిస్తాను. సో గాయస్ ఇప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్కి అయితే వచ్చానమాట.
Bye bye bye.
Hi guys, so I came to my friend's home, as you know. <laughs> This is my friend Amreen. Hi. And Hasini. Hasini. Taller than me, so bad. Zara.
Hi.
Dubai girl.
Dubai
<laughs> So let's do an outfit check, guys. ఇప్పుడైతే మేమైతే హౌసీ అయితే ఆడబోతున్నాం అనమాట. సో ఇక్కడైతే దాని నెంబర్ వస్తే ఇలాగైతే ప్రెస్ చేసేసి అయితే క్లోజ్ చేయాలన్నమాట. సో ఇందులో అయితే కాయిన్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు గైస్. సో ఇది ఆడిన తర్వాత ఎవరు విన్ అవుతారో చూద్దాం.
అవి వస్తుంది, అవే మేడం వస్తుంది. Madam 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 madam. చలో.
గైస్ ఇప్పుడైతే BMW చూస్తున్నాం అనమాట. సో చూడండి BMW.
Housie ఆడాము, దాని తర్వాత కిందకు వచ్చి భూచక్రం పెట్టాము. కొనడానికి అయితే వచ్చాము. ఇక్కడైతే చూడొచ్చు.
సో మేము ఈవినింగ్ కూడా కొన్నాము, ఇప్పుడు కూడా కొంటున్నాం అనమాట.
కాకపోతే ఇప్పుడు లడీస్
సో మేమైతే ఇప్పుడు లడీస్ గురించి వచ్చాము. ఇందాకైతే మార్నింగ్ టైము మేము లక్ష్మీ బొమ్మ అవన్నీ అయితే కొన్నాం అనమాట.
ఎట్లా
సో మా మమ్మీకి అయితే ఇవి కావాలి ఇప్పుడు.
ఎట్లా
సో ఒక పీస్ వచ్చేసి అయితే 35 రూపీస్ అనమాట.
ఇది తీసుకున్నారు. అది 60 అంట. ఇది కొంచెం పెద్దగా ఉన్నాయా?
పెద్దగా ఉన్నాయా?
మేము సెకండ్ టైం చేయడం. సో ఇక్కడైతే చూడొచ్చు, మేమైతే చట్పట్ తీసుకున్నాం, ప్లస్ ఆ ప్యాకెట్స్ అయితే అనమాట. దాని తర్వాత 2 లడీస్ తీసుకున్నాం.
సో ఇవి
2 లడీస్ అయితే తీసుకున్నాం.
సో ఇది తీసుకుందాం అనుకున్నాం కానీ మా డాడీ వద్దన్నాడు. కానీ దీనికంటే ఎక్కువ రేటు ఒకటి తీసుకున్నాం.
ఇది వచ్చేసి 350. ఇది చిన్నదనమాట. మేము ప్లస్ ఇంకా 50 రూపీస్ యాడ్ చేసి 400 అయితే తీసుకున్నాం.
400 అనమాట. ఇది ఒకటి వచ్చేసి 400 అనమాట.
అది ఎంత రాదు అడుగు.
350.
350.
రౌండ్ ఫిగర్ చేసి
సో ఇది వచ్చేసి 350 అడుగుతున్నాము డిస్కౌంట్కి.
సరే
సో
బాగానే
3 సైడ్స్ వస్తాయి చూసు.
100% వస్తుందా?
పికాక్ ఎట్లయితే వస్తుందో
ఒక్కసారి పెట్టాలా? మూడు
మూడు ఒక్కసారి
ఒకటేసారి వస్తాయి.
ఇక్కడ వెలిగిస్తే మూడు వచ్చేస్తాయి అనుకుంటా.
ఎక్కడ వెలిగియాలి?
వెలిగించలేము ఇక్కడ ఈ పేపర్
ఉంది కదా, ఓన్లీ ఇక్కడ వెలిగిస్తే మొత్తం
మొత్తం.
బాగుంది. మేము అలాంటిదే పెద్దది చూసాము.
సో
ఇక్కడ ఒకటే చిన్నది ఇస్తున్నారు, మిగతా దగ్గర పెద్ద మరీ ఎక్కువ రేటు ఉన్నారు.
ఇక్కడ చిన్నది అయితే ఉంది.
సో గైస్ ఇదైతే నెక్స్ట్ డే అనమాట. కానీ మీకు నిన్న నైట్ అయితే నేను ఏమంటారు crackers అయితే చూపించలేదన్నమాట. సో ఈరోజు అయితే చూపిస్తాను. ఈరోజు అంటే ఇదేమో ముందు వీడియోని అనమాట. ఈరోజు వీడియో సపరేట్గా అయితే వస్తుంది, చూడడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోని కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.